Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి fish fry అండి. ఈ చేపలు చాలా రుచిగా ఉంటాయండి. ఇవి సముద్రంలో దొరికే చిదువులు చేపలు అంటారనమాట. వీటిని చిదువులు అంటారనమాట. ఎక్కువగా పులుసు చేస్తూ ఉంటారు, అలాగే ఫ్రై కూడా చేసుకుంటారు. బాగుంటుందండి. ఫిష్ అనేది ఇది చాలా బాగుంటుంది. తినడానికి కూడా ముళ్ళు తక్కువ ఉంటుందన్నమాట. ఈ ఫిష్ని ఫ్రై ఎలా చేసానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, చిదువుల చేపలు అంటే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇవి సముద్రం చేపలు అనమాట అండి. ఇవి బయట బాగు చేపించి తీసుకొచ్చారు. ఇవి నీట్గా ఇప్పుడు కడగాలి. ఇవి పెద్దగా నీసు అనేది వాసన ఏమీ రావండి. నీట్గా కడిగేసిన తర్వాత ఇలా పైన ఇలా డాట్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పెట్టిన మసాలా కానీ ఉప్పు కారం కానీ మా లోపలికి చొచ్చుకుని వెళ్ళాలి కాబట్టి లోపలికి వెళ్ళటం కోసం ఉప్పు కారం పట్టడం కోసం ఇలా కట్ చేసుకోవాలి. అన్ని చేపలు కూడా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. ఫ్రెష్గా వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది. పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కారం, అలాగే పసుపు, సాల్టు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఆయిల్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలపాలన్నమాట. బాగా కలిపేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా చేపలకి పట్టించాలి. ఇలా చేపలకి పట్టించేసి ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ఉప్పు కారం మసాలా అనేది చేపలకి బాగా పడుతుంది. మ్యాక్సిమం ఆ fish fry అన్నీ ఇలాగే చేస్తారు. ఇందులో నిమ్మకాయ కూడా వేస్తారండి. కాకపోతే నేను నిమ్మరసం వేయలేదు. ఎందుకంటే నేను చేసిన తర్వాత తినేటప్పుడు పైన వేయడం అంటే ఇష్టం అనమాట నాకు. ముందుగా ఇలా వేయడం అనేది అంతగా ఇష్టపడము మేము. అందుకని చెప్పి ఇలా మొత్తం చేపలకి అంతా పట్టించేసిన తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందామండి. చూసారా, ఒక అరగంట తర్వాత చూడండి ఫిష్ ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫిష్ అనేది ఒక్కొక్కటిగా దీని మీద పెట్టాలి కదా మనం. ముందుగా ఈ ఆయిల్ అనేది కొంచెం బాగా స్ప్రెడ్ చేద్దామండి.
ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ తీసుకొని ఇలా ప్యాన్లో పెట్టాలన్నమాట. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అప్పుడు తిరగేయాలండి. లేదంటే ప్యాన్ కంటుకుపోద్దండి ఫిష్ అనేది. మంట తగ్గించి 1 మినిట్ తర్వాత తిరగేయాలి. అప్పుడు అంటుకోకుండా ఇలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా తిరిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. తర్వాత చూడండి, చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఈ చేపలు ఎక్కువ పులుసు అవి చేస్తూ ఉంటారు. ఫ్రై కూడా చాలా బాగుంటుంది. నాకు fish fry అంటే చాలా ఇష్టమండి. అందుకని చెప్పి నేను ఎక్కువ మ్యాక్సిమం ఫ్రై కిందే చేస్తూ ఉంటాను. మిగతా చేపలు కూడా ఇలా ఆ చేపలు తీసేసిన తర్వాత మిగతా చేపలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సేమ్ అలాగే చేయాలండి. నిజానికి fish fry అనేది ఎక్కువ మాడకుండా చూసుకోవాలండి. ఎక్కువ మాడకూడదు. మరి క్రిస్పీగా ఉన్నాయండి పైన. వెంటనే తింటే అలాగే ఉంటుందండి ఏ ఫిష్ అయినా. చల్లారిన తర్వాత తింటే మెత్తగా అయిపోతాయి. ఇలా నీట్గా ఇది కూడా ఒక 5 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మళ్ళీ తిరిగేయాలి. చూసారా ఫ్రెండ్స్, అంతే అండి. చాలా సింపుల్ fish fry అనేది. పెద్ద అంటే ఉప్పు కారం స్పైసీ కొంచెం ఫిష్లో ఎక్కువ ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి కారం ఉప్పు అనేది. కాకపోతే ఎక్కువగానే, ఎక్కువ అంటే ఎక్కువ కాదు కానీ మరీ దానికి తగ్గట్టుగా ఉండాలన్నమాట. ఫిష్ ఫ్రైకి కారం అనేది ఉండాలి, ఉప్పు అనేది. మనం పైన నిమ్మకాయ పిండుకుని ఆనియన్తో తింటే చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching.